దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా ఉదయకాలపు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్యము సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసితివి. దేవుడి వాక్యము ద్వారా నేడును మనతో మాట్లాడి మనము ప్రభువును ఘనపరిచే వారమై జీవించే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. దేవుని చేత పంపబడిన నాతాను దావీదు నొద్దకు వెళ్ళి ఎంతో చాకచక్యంగా జ్ఞానముగా మాట్లాడి ఒక ఉపమానమును దావీదునకు తెలియజేసి దావీదు చేతే అతడు చేసిన పొరపాటేమిటో అతనికి తెలియచేయించాడు. తప్పకుండా అన్యాయం చేసిన ఆ ధనవంతుడు శిక్షార్హుడు, అతడు కనికరము లేకయే ఈ పని చేసెను అని దావీదు ఉగ్రుడై కోపోద్రిక్తుడై మాట్లాడినాడు. కాబట్టి ఎప్పుడైతే దావీదు ఆ తప్పు చేసిన వ్యక్తికి శిక్ష పడాలి అని తెలియజేశాడో అప్పుడు నాతాను అన్నాడు, ఆ మనుష్యుడవు నీవే అని. అయితే దావీదు నేను గొప్ప పాపము చేశాను అని పశ్చాత్తాపపడినప్పుడు నాతానంటూ ఉన్నాడు. మనం చదివిన పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వచనం సమూయేలు రెండవ గ్రంథంలో, ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసితివి. హేతువు అనగా కారణము. చూడండి, దావీదు పాపం చేసి ఏం చేశాడు? దేవునిని తృణీకరించి పాపం చేశాడు. దేవుని మాటను అలక్ష్యము చేసి పాపం చేశాడు. దేవుని మాటకు విలువివ్వకుండా పాపం చేశాడు. ఆజ్ఞలలో పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞను మీరాడు. అంత మాత్రమే కాదు, తన తోటి వానికి అపకారమును కల్పించటం మాత్రమే కాదు, నరహత్య చేయటం మాత్రమే కాదు, దేవుని శత్రువులకు ఆయనను దూషించటానికి ఒక గొప్ప కారణాన్ని కలుగజేశావు అంటున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, చూడండి, ఏ వ్యక్తి అయినా పాపము చేశాడు అంటే అది దేవుని నామమునకు ఘనత కాదు. అది దేవుని నామమును దూషించటానికి అది కారణమవుతుంది. ఏదెను వనములో ఆదాము అవ్వలను మోసపరిచిన అపవాది ప్రభు అయిన దేవునిని ఏమీ చేయలేక ఆయన ప్రేమించువారైన ఆదాము అవ్వలను మోసపుచ్చి వారు ఏదేను వనములో నుండి నెట్టివేయబడుతూ ఉన్నప్పుడు తాను ప్రేమించే తన పిల్లలనే దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు గనుక ఏదేను వనములో నుండి నెట్టివేస్తూ ఉన్నప్పుడు అపవాది ఎంత వికటట్టహాసము చేశాడో, అతడు ఎంత హేళనగా అదామవ్వల వైపు చూచాడో. ప్రియ సహోదరుడా, సహోదరి, గమనించండి. పాపము చేసిన వ్యక్తి దేవుని నామ ఘనహీనత కొరకు అతడు పనిచేసినట్లే. అందుకనే దేవుని నామ ఘనత కొరకు మనం జీవించాలి అని చెప్తారు. దేవుని నామ ఘనత కొరకు జీవించటం లేదు అంటే ఆ వ్యక్తి పాపం చేస్తున్నాడని అర్థం. ఇక్కడ దావీదు పాపం చేసి దేవుని నామము దూషించటానికి తన శత్రువులకు గొప్ప హేతు కలగజేశాడు. చూడండి, దేవుడు బెన్యామీను గోత్రంలో నుండి సౌలును ఎన్నుకుని సింహాసనమెక్కించి ఇశ్రాయేలీయులకు శిరస్సుగా చేసి తన ప్రజలపై అధికారమిస్తే, ఇశ్రాయేలీయుల చరిత్రలో మొట్టమొదటి రాజును చేస్తే, ఎంతగానో ఘనపరిస్తే అతడు పాపము చేశాడు. పాపము చేసి ఫిలిష్తీయులకు మార్గము తెరిచాడు. అతడు పాపం చేసినందునే అతడు ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోయాడు. అంతకు మునుపు అనేక మార్లు ఇశ్రాయేలీయులు యుద్ధమునకు వచ్చారు. వారు యుద్ధమునకు వచ్చినప్పుడెల్లా దావీదు బహు వివేకము కలిగి ప్రవర్తించి వారిని జయిస్తూ వచ్చాడు. దావీదు ఎందుకు ఓడిపోలేదండి? రాజైన సౌలు ఎందుకు ఓడిపోయాడు? దావీదు కేవలము సైన్యాధిపతి, పరాక్రమవంతుడు మాత్రమే. రాజైన సౌలు యుద్ధశూరుడు. పోని రాజైన సౌలు ఏమైనా బలహీనుడా అంటే, అతడు చనిపోయిన తర్వాత దావీదు పాడిన కీర్తనలో అతని గురించి, అతని కుమారుడైన యోనాతాను గురించి అతడు ధనుర్గీతము పాడినప్పుడు, వారు సింహము కంటే బలము గలవారు, వారు పక్షిరాజు కంటే ఒడిగలవారు అని కీర్తన పాడాడు. సింహము కంటే బలము గలవాడైన సౌలు ఓడిపోవటానికి గల కారణము అతని పాపమే. ప్రియ సహోదరుడా, సహోదరి, పాపము మనలను ఓడించటం మాత్రమే కాదు, పాపం మనకి ఓటమి తీసుకురావటం మాత్రమే కాదు, దేవుని నామము దూషింపబడటానికి కారణమవుతుంది. కాబట్టి పాపము చేసినవాడు దేవుని నామ ఘనహీనతను కలుగు చేయువాడు. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో అపవాదికి చోటీయకుడి అని వ్రాయబడింది. ఎంత షార్ట్గా, ఎంత పవర్ఫుల్గా ఈ స్టేట్మెంట్ ఉందో చూడండి.
and do not give way to the evil one అని రాయబడింది. తెలుగులో అయితే చోటివ్వకుడి, స్థలమివ్వకుడి అని రాయబడింది. ఇంగ్లీష్లో అయితే మార్గమివ్వకండి అని రాయబడింది. అంటే పాపము చేసిన వాడు ఎవరికి ద్వారం తెరుస్తూ ఉన్నాడు? పాపము చేసిన వ్యక్తి ఎవరికి రెడ్ కార్పెట్ వేస్తూ ఉన్నాడు? పాపము చేసిన వ్యక్తి ఎవరికి మార్గము సుగమము చేస్తూ ఉన్నాడు, మార్గం ఏర్పరుస్తూ ఉన్నాడు అంటే అపవాదికి. ప్రియ సహోదరుడా, సహోదరి, అపవాది వచ్చి మరి ఊరికనే ఉంటాడా? చేయాల్సిన నష్టమంతా కలుగజేస్తాడు. ఆకాను చూడండి, పాపము చేశాడు. పాపము చేసి ఇశ్రాయేలీయులకు గొప్ప ఓటమి కలుగజేశాడు. అందుకనే యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఎప్పుడైతే హాయిపట్నం మీద వారు ఓడిపోయారో, యెహోషువయు ఆ పెద్దలందరూ కూడా ఉదయము మొదలుకుని సాయంకాలము వరకు తమ ముఖములను నేలను మోపి మందసము ఎదుట ధూళి తమ తలలపై పోసుకొనుచు ఏమని ప్రార్థిస్తున్నారో చూడండి. ప్రభువా, కనికరించుము, ఇశ్రాయేలీయులు తమ శత్రువుల ఎదుట నిలువలేక వెనుకకు తిరిగినందున నేనేమి చెప్పగలను? కనానీయులను ఈ దేశ నివాసులందరూ విని మమ్మును చుట్టుకుని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన ఎడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమీ చేయుదు అని ప్రార్థింపగా. చూడండి, పాపము చేసిన వ్యక్తి దేవుని నామము దూషింపబడటానికి కారణమవుతాడు. అది కేవలం నీ వరకు మాత్రమే ఉండదు సుమా. అది కేవలం నీ వరకు మాత్రమే నష్టము కలుగజేయదు. అది నీ వరకు మాత్రమే ఓటమి కలుగజేయదు. కానీ ఒక వ్యక్తి చేసిన పాపము దేవుని నామము ఘనహీనత అవటానికి కారణమవుతుంది. దేవుని నామ ఘనతను చెడగొడుతుంది. పాపము చేసిన వ్యక్తి అపవాదికి చోటిస్తాడు. పాపము చేసిన వ్యక్తి అపవాదికి ద్వారము తెరుస్తాడు. పాపము చేసిన వ్యక్తి దేవుని నామము ఘనత పొందకుండా అడ్డుకుంటాడు. అందుకనే దావీదు నాతా దావీదుతో నాతాను ఈ కార్యము చేసి యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలగజేశావు అంటున్నాడు. మరి ప్రియ సహోదరుడా, సహోదరి, చాలా సూటి అయిన స్పష్టమైన ప్రశ్న. నీ జీవితం ద్వారా దేవునికి ఘనత కలుగుతుందా?
నీ జీవితం ద్వారా దేవునికి మహిమ కలుగుతుందా? లేదంటే దేవుని మహిమను దొంగిలించేవారముగా, దేవుని మహిమను చెడగొట్టేవారముగా మనం బ్రతుకుతూ ఉన్నామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము గలదేవ, నాతాను ఎంతో ప్రేమతో దావీదును హెచ్చరించిన మీదట ప్రభువా, అతడు ఎంతో సత్యాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పాపకార్యము చేయటం వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలగజేశావు అని అంటూ ఉన్నాడు. అవును ప్రభువా, పాపము చేసిన వ్యక్తి నీ నామము దూషింపబడటానికి కారణమవుతాడని, నీ నామ ఘనహీనతకు కారణమవుతాడని, నీ మహిమను దొంగిలించేవాడవుతాడని, అపవాదికి చోటిచ్చేవాడవుతాడని, అపవాదికి మార్గము తెరిచేవాడవుతాడని, రాజైన సౌలు అలాగే ఫిలిష్తీయులకు మార్గము తెరిచాడని, ఆకాను ఇశ్రాయేలీల ఓటమునకి కారణమయ్యి నీ నామము దూషింపబడటానికి అతడు ఆస్కారమయ్యాడనే సత్యాన్ని మేము ధ్యానించి ఉన్నాము. కేవలము పాపము చేసిన వ్యక్తికి మాత్రమే ఆ పాపము ప్రభావితం చేయదు, కానీ నీ నామ ఘనతను చెడగొట్టడానికి అది కారణమవుతుందని, ప్రభువా నీ నామము దూషింపబడటానికి అది కారణమవుతుందనే సత్యాన్ని మేము ధ్యానించి ఉండగా, ప్రభువా మా జీవితకాలం అంతయు నిన్ను ఘనపరిచేవారముగా, నీ నామ ఘనత కొరకు జీవించేవారముగా, యథార్థముగా సత్యముతో పరిశుద్ధముగా జీవించే కృప మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ రోజంతా నీ కృపా కాపుదల కనికరము కటాక్షం మాతో ఉంచి నీ కృపలతో నింపి నడిపించుమని యేసునామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.